ప్రతి వాహనదారుడు రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని చందుర్తి సిఐ వెంకటేశ్వర్లు అన్నారు. శుక్రవారం చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రమేష్ ఆధ్వర్యంలో మండలంలోని ఆటో డ్రైవర్లకు రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ప్రతి వాహనదారుడు విధిగా తమ వెంట వాహన ధృవపత్రాలను తీసుకెళ్లాలని అన్నారు. ఆటోలో ప్రయాణించే ప్రయాణికుల పట్ల మర్యాదగా ప్రవర్తించాలని, పరిమితికి మించి ప్రయాణికులను ఆటోలో ఎక్కించవద్దని అన్నారు. అనంతరం ఎస్ఐ రమేష్ మాట్లాడుతూ ప్రతి వాహనదారుడు తప్పనిసరిగా తమ వాహనాలకు ఇన్సూరెన్స్, ఫిట్నెస్ మరియు లైసెన్స్లను కలిగి ఉండాలని అన్నారు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వాహనదారుడు ఆర్థికంగా నష్టపోకుండా ఇన్సూరెన్స్ ఉపయోగపడుతుందని అన్నారు. పాఠశాలలకు నడిపే వాహనాలలో పరిమితికి మించి విద్యార్థులను ఎక్కించవద్దని, మద్యం సేవించి ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే అలాంటి వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. వాహనదారులు సరైన ధృవపత్రాలతో పాటు ప్రయాణికులతో మర్యాదగా ప్రవర్తించాలని అన్నారు. గంజాయి వంటి మత్తు పదార్థాలకు ఆటో డ్రైవర్లు దూరంగా ఉండాలని, అనుమానాస్పదంగా ఎవరు కనిపించినా పోలీసులకు వెంటనే సమాచారం అందించాలని, ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తూ ప్రమాదాల నివారణకు కృషి చేయాలని అన్నారు. ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో స్థానిక పోలీస్ స్టేషన్లో లేదా డయల్ హండ్రెడ్ను సంప్రదించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ ఆనంద్, పోలీస్ సిబ్బంది, మండల ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే మేము ఏం చేయలేము జనరల్.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో ఉన్న అన్ని ఆటో యూనియన్ డ్రైవర్లను పోలీస్ స్టేషన్ పిలిపించి వాళ్ళకి ఎంవీ యాక్ట్ రూల్స్ పైన మరియు రోడ్డు ప్రమాదాలు పైన అవగాహన కల్పించడం జరిగింది. అందులో భాగంగా ఆటో డ్రైవర్లు ఎవరు కూడా పరిమితిని మించి ప్రయాణికులను ఎక్కించుకోవద్దని, తర్వాత ముఖ్యంగా స్కూల్ పిల్లలు నడిచే ఆటోలు వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఎలాంటి యాక్సిడెంట్స్కి స్కోప్ ఇవ్వకుండా ఎప్పటికప్పుడు పిల్లల్ని గమనించుకుంటూ ఆటో నడపాలని, మరియు సంబంధిత పత్రాలన్నీ కూడా వెంట పెట్టుకోవాలి. అందరూ కూడా లైసెన్స్లు, ఇన్సూరెన్స్లు కూడా అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా అందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో చందుర్తి మండలంలోని అన్ని గ్రామాల ఆటో డ్రైవర్లు పాల్గొనడం జరిగింది.